Hello everyone, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో మనం 9th class ఫిజిక్స్కి సంబంధించి మన చుట్టూ ఉన్న పదార్థం శుద్ధమేనా అనే టాపిక్ గురించి డిస్కస్ చేద్దాం. అయితే ఏపీ వాళ్ళకైనా తెలంగాణ వాళ్ళకైనా ఏదైనా సేమే ఉంటుందండి. కాకపోతే ఇక్కడ ఫోర్త్ లెసన్లో సిక్స్త్ లెసన్ అలా లెసన్స్ తేడా కానీ అందులో ఉన్న మ్యాటర్ అనేది ఏమీ డిఫరెన్స్ ఉండదు. సో ఇక్కడ మళ్ళీ madam Telangana text book explain చేస్తున్నారని మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. సో ఏమీ డిఫరెన్స్ ఉండదు, సేమే ఉంటుంది. నేను తెలంగాణ వాళ్ళకి తెలంగాణకి, ఏపీకి సంబంధించి ఏవైతే డిఫరెంట్ టాపిక్స్ ఉంటాయో వాటిని కూడా నేను వీడియోస్ అనేవి చేస్తాను. సో కామన్గా ఉన్నవైతే ఇద్దరికీ సేమే ఉంటాయి. ఇది మన చుట్టూ ఉన్న పదార్థం శుద్ధమేనా అనే టాపిక్ కూడా సేమ్ ఉంటుంది. అయితే ఇక్కడ ఇంతకుముందు ఫస్ట్ లెసన్లో ఆల్రెడీ మనం ఈ యొక్క పదార్థాల గురించి వాటి గురించి డిస్కస్ చేసాము. మన చుట్టూ ఉన్న పదార్థం అనేది ఎన్ని స్టేజెస్లో ఉంటుంది, అంటే ఎన్ని స్టేట్స్లో ఉంటుంది ఏంటి అనేవన్నీ కూడా డిస్కస్ చేసాము. అయితే మనకు వచ్చిన ఒక డౌట్ ఏంటి అంటే మన చుట్టూ ఉన్న పదార్థాలన్నీ కూడా శుద్ధమేనా మనకి టైటిల్లోనే ఇచ్చాడు. అంటే మనం రోజు చాలా పదార్థాలని చూస్తూ ఉంటాం కదా. సో అలాంటి ఏవైతే కొన్ని పదార్థాల్లో కల్తీ లేకుండా అవి స్వచ్ఛంగా ఉంటే కనుక అలాంటి వాటిని మనం తెలియజేయడానికి శుద్ధత అనే పదార్థాన్ని యూజ్ చేస్తూ ఉంటాం రసాయనిక పరిభాషలో అయితే. సో అలా ఎటువంటి కల్తీ లేని పదార్థాన్ని మనం శుద్ధ పదార్థం అని అంటూ ఉంటాం. అయితే మన చుట్టూ చాలా పదార్థాలు ఉంటాయి కదా, మరి అందులో ఏవి శుద్ధ పదార్థాలు, ఏవి కల్తీ పదార్థాలు, సో పదార్థాలు అనేవి ఏ విధంగా ఉంటాయి, వాటన్నింటి గురించి వాటిని ఎలా వేరు చేయొచ్చు ఏంటి అనే విషయాలన్నీ కూడా మనం ఈ వీడియోలో అయితే డిస్కస్ చేద్దాం. ఇక్కడ మనం చూస్తే మనకి కృత్యం వల్ల ఏమి ఇచ్చారంటే వెన్న తీయని పాలు శుద్ధమైనవా అని ఇచ్చారు. సో మనకి ఏవైతే కొన్ని పాలను తీసుకొని మనం చిలికినట్టయితే వెన్న అనేది మనకి పైకి తేలి ఒక ఘన పదార్థంగా వెన్న అనేది పైకి తేలి వస్తూ ఉంటుంది. సో అది వెన్న అనేది ఒక పదార్థం మాత్రమే కాదు, అందులో ఒకటి కంటే ఎక్కువ అనుఘటాలని కలిగి ఉండొచ్చు. సో అందువల్ల ఇది ఒక మిశ్రమ పదార్థం అని మనం చెప్పొచ్చు. సో ఈ విధంగా మనకి వెన్న అనేది ఏంటి, ఒక పదార్థం అంటే పదార్థమే ఒకటి కంటే ఎక్కువ అంశాలు కలిగినటువంటిదిగా మనం చెప్పుకోవచ్చు. ఇలా మనకి ఎందుకు వెన్న పైకి తేలింది అంటే ద్రవ పదార్థాలను మనం ఇలా చిలికినప్పుడు ఏమైంది, ఆ తేలికపాటి కణాలు ఏవైతే ఉంటాయో అవి ఆ ద్రవం పై భాగానికి చేరిపోతూ ఉంటాయన్నమాట. సో అలా చేరడం వల్ల మనం పాలను చిలికినప్పుడు వెన్న రూపంలో అది బయటికి వస్తూ ఉంటుంది. సో ఇలా మనకి అంటే ఇంట్లో అయితే మనం కవ్వంతో చిలుకుతూ ఉంటాం వెన్నని. అదే వ్యాపారాత్మకంగా కనుక చూసుకుంటే పాల నుంచి వెన్నను తీయడానికి మనకి అపకేంద్ర యంత్రాన్ని యూజ్ చేస్తూ ఉంటారు. సో దీన్ని మనకి వైద్యశాలల్లో ఈ రక్త మూత్ర నమూనాల్ని వాటిని పరీక్షించడానికి కూడా ఈ అపకేంద్ర యంత్రాలని యూజ్ చేస్తారనమాట. దానివల్ల ఏంటి అంటే ఈ భారంగా ఉన్న కణాలు ఏవైతే ఉంటాయో, అంటే బరువుగా ఉన్న కణాలు ఏవైతే ఉంటాయో అవి మొత్తం పరీక్ష నాళికి అడుగు భాగానికి వెళ్ళిపోతూ ఉంటాయి. ఈ తేలికపాటి కణాలన్నీ కూడా పై భాగంలో ఉండిపోతూ ఉంటాయి. సో దీని ఆధారంగా మనకి ఇక్కడ చూడొచ్చు. సో ఇదొక అపకేంద్ర యంత్రము. సో దీని ఆధారంగా మనకి వైద్య పరీక్షలు అవి కూడా నిర్వహిస్తూ ఉంటారు. అయితే ఇక్కడ మిశ్రమం అంటే ఏమిటి అని అడుగుతున్నారు. సో మన చుట్టూ ఏవైతే కొన్ని పదార్థాలు ఉన్నాయో వాటిలో చాలా వరకు కూడా మిశ్రమాల కింద చెప్పుకోవచ్చు. అంటే మిశ్రమం అంటే ఏంటి? వివిధ రకాల పదార్థాలతో ఏర్పడిందిగా మనం చెప్పుకోవచ్చు అనమాట. సపోజ్ మనం తాగే పళ్ళ రసాలు కానీ చక్కెర, పళ్ళ రసాలు కనుక చూసుకుంటే అందులో ఏమేమి ఉంటాయి మనకి? పండ్లు రసము, చక్కెర, నీరు, ఈ పండ్లు గుజ్జు ఇవన్నీ కూడా కలిపి మనకు అదొక మిశ్రమంలాగా తయారవుతూ ఉంటుంది. అలాగే నీటిలో కనుక చూసుకుంటే మనకి కొన్ని ఖనిజ లవణాలు అనేవి కరిగి ఉంటాయి. అంటే నీరు కూడా కొన్ని పదార్థాల మిశ్రమంతో ఏర్పడిందిగానే మనం చెప్పుకోవచ్చు. ఇలా ఏంటంటే మన చుట్టూ ఉన్న పదార్థాలు అనేవి మిశ్రమాల కింద చెప్పుకోవచ్చు. చాలా వరకు పదార్థాలు అనేవి మిశ్రమాలు, అంటే ఒక పదార్థం కంటే ఎక్కువ పదార్థాలతో అవి తయారై ఉంటాయి. అయితే ఇక్కడ మనం చూసుకుంటే మన చుట్టూ ఉన్న పదార్థాలని రెండు రకాలుగా వర్గీకరించారట. అవి శుద్ధ పదార్థాలు, మిశ్రమ పదార్థాలు. మిశ్రమ పదార్థాలు అంటే ఏంటో చెప్పుకున్నాం. ఒకటి కంటే ఎక్కువ అంశాలు కలిగి ఉండే వాటిని మనం మిశ్రమ పదార్థాలుగా చెప్పుకున్నాం. అయితే ఇక్కడ శుద్ధ పదార్థాలు అంటే ఏంటంటే శాస్త్రవేత్తలు ఏదైనా పదార్థం శుద్ధమైనది అని చెప్పారంటే ఆ పదార్థం యొక్క ఏ భాగం నుండి తీసుకున్న నమూనాలోనైనా సంఘటనంలో మార్పు ఉండదు అని అంటున్నారు. సపోజ్ ఇక్కడ శుద్ధ పదార్థం అంటే ఏంటంటే మీకు ఏదో పదార్థం ఇలా ఉన్నదనుకోండి, అందులో ఎక్కడో చిన్న ముక్క మీరు తీసుకున్నారు. సో అది తీసుకున్నప్పుడు ఆ నమూనాలో మనకి మార్పు అనేది కనిపించదు అనమాట. అంటే ఈ యొక్క మొత్తం పదార్థంలో ఏ ముక్క తీసుకున్నా ఆ సంఘటనంలో మార్పు అనేది ఉండదని చెప్తున్నారు. దానికి ఒక ఎగ్జాంపుల్గా మనం బెస్ట్ ఎగ్జాంపుల్గా బిస్కెట్ బంగారాన్ని తీసుకోవచ్చు. సో బంగారం బిస్కెట్ని తీసుకుంటే అక్కడి నుంచి ఏ యొక్క చిన్న పీస్ బంగారం తీసుకున్నా అందులో సంఘటనం అనేది ఒకే విధంగా ఉంటుంది. కానీ మిశ్రమాల్లో అలా ఉండదు. సో అందుకనే దీన్ని మనం శుద్ధ పదార్థం అన్నాం. మిశ్రమాల్లో ఏంటంటే వేరువేరుగా ఉంటూ ఉంటుంది. సో శాస్త్రవేత్తలు చెప్పిన దాని ప్రకారం శుద్ధ పదార్థం అంటే ఏంటి? మనం ఆ పదార్థంలోని ఏ చిన్న భాగాన్ని మనం తీసుకున్నా దాని యొక్క సంఘటనంలో మార్పు అనేది ఉండదు అని చెప్తున్నారు. వాటిని శుద్ధ పదార్థాలుగా మనం చెప్పుకోవచ్చు. అయితే మిశ్రమాలు అనేవి ఈ విధంగా ఉండవు, అంటే సంఘటనంలో మార్పు అనేది ఉంటుంది, ఒకే విధంగా ఉండవు అని చెప్తున్నారు. ఇక్కడ చూడండి, సపోజ్ ఏదో ఒక మిశ్రమం అనేది తీసుకున్నారు.
సో మనకి ఏవైతే రెండు కంట లేదా అంతకంటే ఎక్కువ అంశీభూతాలు కలిగి ఉంటాయో వాటిని మిశ్రమాలు అని చెప్పుకున్నాం కదా. అయితే ఇక్కడ మిశ్రమం అనేది కేవలం భౌతికంగా కలిసినది మాత్రమే, రసాయనికంగా కాదు. అంటే ఇక్కడ సపోజ్ ఏవో గింజ లాంటివి తీసుకున్నారు కదా, ఇవి రెండు కలిపితే అవి భౌతికంగానే కలిసి ఉంటాయి తప్ప రసాయనిక పరంగా అవి కలవు. అలా మిశ్రమాలు అనేవి భౌతికంగా కలిసి ఉంటాయి. ఇప్పుడు వాటి నుంచి మీరు ఏవైనా ఈ యొక్క మిశ్రమాలు అనేవి మనకి రసాయనికంగా కలవవు కాబట్టి, అంటే సంయోగం చెందవు కాబట్టి, సో వాటి వల్ల మిశ్రమం అనేది ఏర్పడుతుంది. అలాగే ఈ మిశ్రమంలో ఏవైతే అనుఘటకాలు ఉంటాయో వాటి ధర్మాలు అవి కోల్పోవు కాబట్టి వాటిని మనం వేరు కూడా చేయొచ్చు. సో ఇక్కడ చూడండి, శుద్ధ పదార్థము మిశ్రమ పదార్థం అని ఇచ్చారు. శుద్ధ పదార్థంలో ప్రతి ఒక్కటి కూడా ఒకే విధంగా ఉన్నాయి. ఇక్కడ మనకి మిశ్రమాలు అనేవి ఈజీగా ఐడెంటిఫై చేసే విధంగా ఉన్నాయి. సో ఇలా మిశ్రమాలు శుద్ధ పదార్థాలు అనేవి ఉంటాయి. నెక్స్ట్ మిశ్రమాల యొక్క రకాలు. మిశ్రమాలు అనేవి ఏ విధంగా ఉంటాయి, వాటిని మనం ఎలా గుర్తించవచ్చు ఏంటి అనేది ఇక్కడ క్లియర్గా ఇచ్చారు, మనం తెలుసుకుందాం. అయితే మిశ్రమాలు అనేవి మనకి ఘన, ద్రవ, వాయు స్థితుల్లో లేదా మూడు స్థితులు కలయికలో కూడా ఉంటూ ఉంటాయి మిశ్రమాలు అనేవి. అయితే ఇక్కడ చూస్తే సజాతీయ, విజాతీయ మిశ్రమాల్ని గుర్తించడం అని చెప్పి ఇచ్చారు. ఒక కృత్యం కూడా ఇచ్చారు, చూద్దాం. రెండు పరీక్షణాళికలను తీసుకొని ఒక దానిలో నీటిని, రెండో దాంట్లో కిరోసిన్ని కొంచెం వరకు పోయమన్నారు. సో ఇలా రెండు టెస్ట్ ట్యూబ్స్ తీసుకొని మనకి ఒక దాంట్లో వాటర్, ఒక దాంట్లో ఇలా కిరోసిన్ అనేది వేయమన్నారనమాట. సో వేసిన తర్వాత రెండు పరీక్షణాళికల్లో కూడా ఒక చెంచా ఉప్పుని వేయమన్నారు. సో ఉప్పుని వేసి రెండింటిని కూడా బాగా కలపమన్నారు. ఫస్ట్ మనకి ఏదైతే నీరు అనేది తీసుకున్నామో అందులో ఉప్పు అనేది పూర్తిగా కరిగిపోతుంది. సో దాన్ని మనం సజాతీయ మిశ్రమం అని అన్నామట. అది ఎందుకో చూద్దాం. అయితే రెండో పరీక్షణాళికలో కిరోసిన్లో ఉప్పు అనేది కరగదు. సో దీంట్లో ఏంటి అంటే ఒక లిక్విడ్ రూపంలో ఉన్న మనం రెండు తీసుకుంటే, నీరు కిరోసిన్ తీసుకుంటే అందులో ఉప్పు అనేది ఒక మిశ్రమంగా తీసుకుంటే ఏమైంది, నీటిలో ఉప్పు అనేది కరిగిపోయింది, కానీ కిరోసిన్లో కరగలేదు. అయితే దాన్ని బట్టి మనకి ఏమంటున్నాడంటే మిశ్రమంలో ఉండే అంశీభూతాలు ఆ మిశ్రమం అంతటా ఏకరీతిగా విస్తరించి ఉంటే ఆ మిశ్రమాన్ని సజాతీయ మిశ్రమం అని అంటాము అని అంటున్నారు. అంటే ఇప్పుడు ఉప్పులో ఉన్న ఏవైతే అంశీభూతాలు ఉన్నాయో అవన్నీ కూడా నీటిలో కరిగిపోయి మొత్తం నీరంతా కూడా ఈక్వల్గా స్ప్రెడ్ అయ్యాయి. సో మనం ఆ ఉప్పు ఆ కలిపిన దాంట్ నుంచి ఏ చుక్క వాటర్ మనం టేస్ట్ చేసినా ఉప్పగానే ఉంటుంది. అంతేగాని ఒక చెంచా ఉప్పగా ఉండి ఒక చెంచా తీయగా ఉండి ఒక చెంచా టేస్ట్ లేకుండా ఉండదు కదా. అలా ఏంటంటే ఈ ఉప్పు కణాలు అనేవి ఆ వాటర్లో మొత్తం కూడా కరిగిపోయి స్ప్రెడ్ అయిపోయి ఈక్వల్గా చెందుతా, అంటే ఈక్వల్గా మొత్తం అంతటా వ్యాపించి ఉంటాయి. సో అలా ఉన్న వాటిని మనం సజాతీయ మిశ్రమం అని అంటున్నాం. అలాగే ఈ సజాతీయ మిశ్రమాల్లో అంశీభూతాలు మనం వాటిని కంటితో వేరుగా గుర్తించలేని విధంగా సంయోగం చెంది ఉంటాయి. ఉదాహరణకు గాలి అనేక వాయువుల సజాతీయ మిశ్రమం. అంటే ఈ సజాతీయ మిశ్రమాల్లో ఏమంటున్నారు, వాటిలో కరిగిపోతే కనుక వాటిని మళ్ళీ మనం కంటితో చూడలేము. ఇప్పుడు వాటర్లో సాల్ట్ అనేది కరిగిపోయింది, ఆ సాల్ట్ని మనం చూడగలుగుతున్నామా? లేదు కదా. అలా ఏంటంటే మిశ్రమంలో కరిగిపోయిన తర్వాత మళ్ళీ దాన్ని మనము గుర్తించలేము అని చెప్తున్నారు. సపోజ్ దానికి ఒక ఎగ్జాంపుల్గా గాలి కూడా చెప్పారు. గాలి కూడా ఏంటి, చాలా రకాల వాయువుల మిశ్రమమే, కానీ అది మనకి కనిపించదు. సో అలాంటి వాటిని సజాతీయ మిశ్రమాలు అన్నారు. మనకి నిమ్మకాయ నీరు కానీ ఇవన్నీ అలాంటి వాటికి ఒక ఎగ్జాంపుల్గానే చెప్పుకోవచ్చు. నెక్స్ట్, ఉప్పు కిరోసిన్లో కరగదని మనం పై కృత్యంలో పరిశీలించాము. ఈ విధమైన మిశ్రమాన్ని విజాతీయ మిశ్రమం అంటారు. హెట్రోజీనియస్ మిక్చర్ అన్నారు ఇంగ్లీష్లో అయితే. సో కిరోసిన్లో ఉప్పు కరగలేదు కదా, దాన్ని బట్టి ఇదొక విజాతీయ మిశ్రమం అని అన్నారట. అయితే విజాతీయ మిశ్రమం అంటే ఏంటి? ఒక మిశ్రమంలో భిన్న పదార్థాలు కలిసినప్పటికీ సజాతీయ మిశ్రమం ఏర్పరచకపోయినట్లయితే ఆ మిశ్రమాన్ని విజాతీయ మిశ్రమం అని అంటాము. ఇప్పుడు కిరోసిన్లో మనం సాల్ట్ వేసాము, సాల్ట్ వేసినప్పటికీ కూడా సాల్ట్ అనేది కరిగి కిరోసిన్ మొత్తం కూడా స్ప్రెడ్ అవ్వలేదు. సో అలాంటి వాటిని, అలా స్ప్రెడ్ అవ్వలేనటువంటి వాటిని, అలా సజాతీయ మిశ్రమాల్ని ఏర్పరచలేనటువంటి వాటిని విజాతీయ మిశ్రమాలు అని అంటూ ఉంటాం. సపోజ్ ఎగ్జాంపుల్గా చూసుకుంటే నూనె నీరుల మిశ్రమం. నూనెని నీటిని కలిపామనుకోండి, ఏమవుతుంది? కలుస్తాయా? కలవు కదా. నీరు పైన నూనె అనేది తేలిపోతూ ఉంటుంది. సో అలాగే నాఫ్తలీన్ నీళ్ళ యొక్క మిశ్రమం, ఇవన్నీ కూడా విజాతీయ మిశ్రమాలకి ఉదాహరణ. అంటే అవి రెండు కూడా సంయోగం చెందవు, రెండు కూడా కలవు అన్నమాట. సో అలాంటి వాటిని విజాతీయ మిశ్రమాలు అన్నాము. నెక్స్ట్ కనుక మనం చూసుకుంటే ద్రావణాలు. ద్రావణాలు అంటే ఏంటో చూద్దాం. సో ఇక్కడ ద్రావణాలు, సొల్యూషన్స్ అంటే ఏంటో చూద్దాము. అయితే ఇంతకుముందు సోడా నీరు, నిమ్మరసము ఇవన్నీ తాగి మనం అంటే నార్మల్గా వాటి గురించి చూసాం కదా, ఈ యొక్క మిశ్రమాల గురించి. ఇలా మనకి సజాతీయ మిశ్రమాలకు ఉదాహరణలుగా మనం సోడా నీరు, నిమ్మరసాన్ని చెప్పుకోవచ్చు. రెండు లేదా అంతకంటే ఎక్కువ పదార్థాల సజాతీయ మిశ్రమాన్ని ద్రావణం అని అంటాము. సో ఇంతకుముందు సజాతీయ మిశ్రమాలు అంటే ఏంటో చూసాం కదా. ఇప్పుడు సపోజ్ నీరు అనేది ఉన్నది, నీటిలో ఏమవుతుంది? నిమ్మరసం కలుస్తుంది, అలాగే షుగర్ కలుస్తుంది, లేదా సాల్ట్ అనేది కలుస్తుంది. ఇలా ఒక వాటర్లో మనకి నిమ్మరసము, షుగర్, సాల్ట్ ఇవన్నీ కలుస్తున్నాయి కదా. సో అవన్నీ కూడా ఈక్వల్గా వాటర్ అంతా కూడా స్ప్రెడ్ అవుతున్నాయి కాబట్టి వాటిని సజాతీయ మిశ్రమం అని చెప్పుకోవచ్చు. అలా మనకి రెండు లేదా అంతకంటే ఎక్కువ పదార్థాల సజాతీయ మిశ్రమాన్ని మనం ద్రావణం అని అంటూ ఉంటాం. ఇక్కడ నిమ్మరసము, సోడా నీరు ఇవన్నీ కూడా ఏమవుతాయి? ద్రావణాలు అవుతాయి. ఎందుకంటే అందులో ఇంతకుముందు చేసిన కృత్యంలో కేవలం మనం సాల్ట్ ఒక్కటే కలిపాం, అంటే సాల్ట్ అనే ఒక్క పదార్థాన్ని మాత్రమే కలిపాం. కానీ ఇక్కడ ఒక పదార్థం కంటే ఎక్కువ పదార్థాలతో ఏర్పడిన సజాతీయ మిశ్రమాన్ని, అంటే మనం ఎన్ని పదార్థాలు అయితే తీసుకున్నామో అన్ని పదార్థాలు కూడా మనం తీసుకున్న ఏదైతే ఇతర పదార్థం ఉంటుందో దాంట్లో ఫుల్గా కరిగిపోవాలి. సో కరిగిపోయినట్టయితే వాటిని ఈ విధంగా సజాతీయ మిశ్రమాలు అంటాం. ఆ సజాతీయ మిశ్రమాన్ని మనం ద్రావణం అని అంటూ ఉంటాం. ఈ ద్రావణాలు అనేవి ఘన, ద్రవ, వాయు రూపాల్లో మూడు రూపాల్లో కూడా మనకు ఉండొచ్చు. అయితే ఈ ద్రావణంలో మనకి ద్రావితము, ద్రావణి అని రెండు అనుఘటకాలు ఉంటాయి. ఏవైతే ద్రావితం అంటే ఏంటంటే ఏదైతే మనం కరిగించామో దాన్ని ద్రావితం అని అంటాము. సో ద్రావణి అంటే ఎందులో అయితే కరిగించామో అది ద్రావణి అంటాం. ఇప్పుడు సపోజ్ నీరు, సాల్ట్ అనేది తీసుకున్నాం కదా, సో ఇక్కడ నీటిలో మనం సాల్ట్ని కరిగించాం. సో నీరు అనేది ఏమవుతుంది? ద్రావణి అనేది అవుతుంది. ద్రావితం ఏమవుతుంది? సాల్ట్. సో ఏదైతే కరిగిందో అది ద్రావితము, ఏదైతే కరిగించుకుందో అది నీరు అనేది అవుతుంది. ఇలా మనం ద్రావణంలో రెండు రకాలు ఉంటాయి, ద్రావితము, ద్రావణి. ఈ రెండు కూడా ఈ రెండింటి వల్ల మిశ్రమం వల్ల మనకి సజాతీయ కలయిక వల్ల సజాతీయ మిశ్రమం అనేది ఏర్పడుతూ ఉంటుంది. అయితే ద్రావణంలో తక్కువ పరిమాణంలో కరిగి ఉన్న పదార్థాన్ని ద్రావితమని, ఎక్కువ పరిమాణంలో ఉండి కరిగించుకునే పదార్థాన్ని ద్రావణి అని అంటాము. ఇప్పుడు మనం చెప్పుకున్నది తక్కువ పరిమాణంలో ఉండి కరిగేదంటే ద్రావితం, సాల్ట్ అని ఎగ్జాంపుల్గా చెప్పుకోవచ్చు. ఎక్కువ పరిమాణంలో ఉండి కరిగించుకునేది వాటర్. సో అదే ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ ఎగ్జాంపుల్ చూస్తే చక్కెర ద్రావణంలో చక్కెర అనేది ఏమవుతుంది? ద్రావితం అవుతుంది. వాటర్ అనేది ఏమవుతుంది? ద్రావణి అనేది అవుతుంది. అదే ఇక్కడ ఇచ్చారు. అలాగే అయోడిన్ ద్రావితంలో అయోడిన్ దాంట్లో కనుక చూసుకుంటే టింక్చర్ అయోడిన్ అనేది చూస్తే ఇక్కడ మనకి టింక్చర్ అయోడిన్లో కనుక చూసుకుంటే అయోడిన్ ద్రావణంలో అయోడిన్ అనేది ఏమవుతుంది? ద్రావితం అవుతుంది. ఆల్కహాల్ అనేది ద్రావణం అవుతుంది. అలాగే శీతల పానీయాల్లో వాటిలో కార్బన్ డయాక్సైడ్ అనేది ద్రావితం అవుతుంది, నీరు అనేది ద్రావణిగా ఉండిపోతూ ఉంటుంది. ఇలా మనకి ఇవన్నీ కూడా ద్రవరూప ద్రావణాల కింద మనం చెప్పుకోవచ్చు. అలాగే మనకి ఘన వాయురూప ద్రావణాలు కూడా ఉంటూ ఉంటాయి. సో అవి మనకి ద్రావణం అనే దానికి సంబంధించి. అయితే ఇక్కడ ద్రావణాల యొక్క ధర్మాల గురించి ఇచ్చారు, చూద్దాము. ద్రావణంలో ఉన్న కణాలు మన కంటితో చూడలేనంత తక్కువ పరిమాణాన్ని కలిగి ఉంటాయి. ద్రావణాలు తమగుండా ప్రసరించే కాంతి కిరణ పుంజాన్ని పరిక్షేపణ చెందించలేవు, అందుకే కాంతి మార్గాన్ని ద్రావణంలో చూడలేము అని చెప్తున్నారు. సో ద్రావణంలో మనకి చాలా కణాలు అనేవి ఉంటాయి కదా, అవి మన కంటికి కనిపించలేవు, అంటే కంటికి కనిపించలేనంత తక్కువ పరిమాణంతో ఉంటాయి.
అలాగే మనం ద్రావణాల గుండా ఏదైనా కాంతిని ప్రసరింపజేయాలనుకుంటే అది వెళ్ళదన్నమాట. సో అందుకనే మనం ద్రావణాల గుండా ఈ కాంతి మార్గాన్ని మనం చూడలేము. అయితే ఇక్కడ ద్రావణం యొక్క మరొక ఆసక్తికరమైన ధర్మం ఏమిటంటే ద్రావణాన్ని కదిలించుకుంటా స్థిరంగా ఉంచినా సరే అందులో ఉండే ద్రావిత కణాలు అడుగు భాగానికి చేరవు అంటున్నారు. సపోజ్ ఇప్పుడు వాటర్లో సాల్ట్ అనేది మనం కలిపాము, ఆ వాటర్ అనేది కాసేపు మీరు కదల్చుకుంటూ అలా ఉంచినా కూడా ఆ సాల్ట్ కణాలు అనేవి అడుగు భాగానికి చేరవు. ఎందుకంటే ఫుల్గా డైల్యూట్ అయిపోయి వాటర్లో కలిసిపోయాయి కాబట్టి ఇంకా మళ్ళీ అవి ఘన రూపంలోకి మారి మళ్ళీ నీరు యొక్క అడుగు భాగానికి అవి చేరవు. ఇది ద్రావణాల యొక్క రెండవ లక్షణం. ఫస్ట్ది ఏంటి, కాంతిని వెళ్ళనివ్వవు. రెండవది ఏంటి అంటే అలా కదుపుకుంటూ ఉంచినా సరే అందులో కరిగిన ద్రావిత కణాలు అనేవి అడుగు భాగానికి చేరవు. నెక్స్ట్, ద్రావణంలోని ద్రావిత కణాలు అడుగు భాగానికి చేరితే మనం వాటిని సజాతీయ మిశ్రమాలు అంటామా అని అడుగుతున్నారు. సో సజాతీయ మిశ్రమాలు అని చెప్పలేం కదా మనం. సో మొత్తం డైల్యూట్ అయిపోయి ఆ వాటర్లో అంతా కూడా స్ప్రెడ్ అయితేనే సజాతీయ మిశ్రమాలు అని చెప్పుకున్నాం. అయితే ఇక్కడ చూడండి నెక్స్ట్, సో అవి రెండు కూడా ఫస్ట్ది కాంతిని వెళ్ళనివ్వవు, రెండోది అడుగు భాగానికి ఆ కణాలు అనేవి ద్రావిత కణాలు అనేవి చేరవు అనేవి ద్రావణాల యొక్క లక్షణాలుగా చెప్పుకోవచ్చు. నెక్స్ట్ ద్రావణం యొక్క గాఢత. ద్రావణం యొక్క గాఢతలో కనుక చూసుకుంటే ద్రావణంలో మనం అనుకున్నంత ద్రావితాన్ని కరిగించగలమా, ఒక ద్రావణంలో ఎంత ద్రావితాన్ని కలపగలమో అనే విషయాన్ని ఇక్కడ మనం ఎలా నిర్ణయించాలనేది తెలుసుకుంటాం. అంటే సపోజ్ ఇక్కడ ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకున్నారు. ఆ గ్లాస్ ఆఫ్ వాటర్లో మీరు ఎంత షుగర్ని, సపోజ్ షుగర్ ఆర్ సాల్ట్ ఏదో ఒకటి తీసుకొని ఎంత కరిగించాలి అనేది ఎలా తెలుస్తుంది అని అడుగుతున్నారు. సపోజ్ ఇలా ఒక ఈ యొక్క గ్లాస్లో ఒక 3 స్పూన్స్ షుగర్ కలుస్తుందని మీరు చెప్పగలరా? చెప్పలేరు కదా. ఎందుకు చెప్పలేరు? సో అలా ఎందుకు చెప్పలేము, దాన్ని ఎలా మనం తెలుసుకోవచ్చు అనేది ఇక్కడ ఇచ్చారు, చూద్దాం. నిర్దిష్ట ఉష్ణోగ్రత వద్ద 100 గ్రాముల ద్రావణిని సంతృప్త ద్రావణంగా మార్చుటకు కరిగించవలసిన ద్రావిత భారాన్ని ద్రావణీయత అని అంటాము అంటున్నారు. సో ఇక్కడ ద్రావణీయత అంటే ఏంటంటే మనం 100 గ్రాముల ఒక ఉష్ణోగ్రత వద్ద 100 గ్రాముల ద్రావణిని సంతృప్త ద్రావణంగా మార్చడానికి కావలసినంత ద్రావిత భారాన్నే మనం ద్రావణీయత అని అంటూ ఉంటాం. అంటే ఇప్పుడు 100 గ్రామ్స్ ఆఫ్ వాటర్ మనం తీసుకుంటే అందులో ఎంత ఒక నిర్దిష్ట ఉష్ణోగ్రత, ఎంత నిర్దిష్ట ఉష్ణోగ్రతలో ఎంత అయితే మనం ద్రావితాన్ని తీసుకుంటామో సో దాన్ని మనం ద్రావణీయత అని అంటామని చెప్తున్నారు. సపోజ్ ఇక్కడ 100 గ్రామ్స్ ఆఫ్ వాటర్లో మీరు ద్రావితాన్ని సపోజ్ ఒక 20 గ్రామ్స్ షుగర్ కరిగింది అనుకోండి, నార్మల్గా అనుకోండి 100 గ్రామ్స్ ఆఫ్ వాటర్లో 20 గ్రామ్స్ ఆఫ్ షుగర్ కరిగింది అంటే సో అది దాని యొక్క ద్రావణీయత అనేది అవుతుంది. ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ కూడా ఇచ్చాడు చూద్దాం. ఒక బీకర్లో ఏమన్నాడు, 1 గ్రామ్ చక్కెర 50 మిల్లీలీటర్ల వాటర్ని తీసుకోమన్నాడు. ఇంకొక బీకర్లో 30 గ్రాముల చక్కెర 50 మిల్లీలీటర్ వాటర్ని తీసుకోమన్నాడు. రెండు బీకర్లలో ఉన్న ద్రావణంలో ఏది విలీన ద్రావణము, ఏది గాఢ ద్రావణము అని అడుగుతున్నారు. అయితే ఇక్కడ మనకి రెండు కొత్త వర్డ్స్ అనేవి వచ్చాయి. విలీన ద్రావణం అన్నాడు, గాఢ ద్రావణం అన్నాడు. ఏంటో ఆ రెండు పదాల గురించి చూద్దాము. సో ఇప్పుడు ఇక్కడ చూస్తే కృత్యం ఇచ్చాడు, దాన్ని బట్టి మనం తెలుసుకుందాం. సంతృప్త అసంతృప్త ద్రావణాలను తయారు చేయడం అన్నారు. ఒక ఖాళీ కప్పు తీసుకొని అందులో 50 మిల్లీలీటర్ల నీటిని పోయమన్నారు. అయితే ఇక్కడ చూడండి, మనకి 1 గ్రామ్ చక్కెర అనేది 50 మిల్లీలీటర్ల వాటర్లో కలిపితే అది విలీన ద్రావణం అనేది అవుతుంది. అంటే నార్మల్గా షుగర్ అనేది అందులో కరుగుతుంది. అయితే ఈ 30 గ్రాముల చక్కెర అనేది 50 మిల్లీలీటర్ల వాటర్లో కలిపితే ఏమవుతుంది, దాని యొక్క గాఢత అనేది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. సో దాన్ని గాఢ ద్రావణం అని అనొచ్చు. ఈ 30 గ్రాముల చక్కెర 50 మిల్లీలీటర్ల దాంట్లో ఎందులో అయితే కరిగిందో అది గాఢ ద్రావణం కింద, ఇది మనం విలీన ద్రావణం కింద చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ సంతృప్త అసంతృప్త ద్రావణాలు తయారు చేయడం గురించి ఇచ్చారు. కృత్యంలో చూద్దాం. ఒక ఖాళీ కప్ అనేది తీసుకొని అందులో 50 మిల్లీలీటర్ల వాటర్ని పోయమన్నారు. దానిలో ఒక చెంచా షుగర్ అనేది వేసి కరిగేంత వరకు బాగా కలపమన్నారు. అది కరిగిన తర్వాత ఇంకొక చెంచా చక్కెర వేసి అలా మనం ఏంటంటే ఇంకా వాటర్లో మనకి ఎలాంటి షుగరు కరగలేదు అన్నంత వరకు కూడా ఒక స్పూన్ ఒక స్పూన్ ఒక స్పూన్ అలా వేస్తూ కలపమన్నారనమాట. సో అలా ఒక ఏదో ఒక ఉష్ణోగ్రత వద్ద ఆ ద్రావణంలో ఎంత ద్రావితం కరగగలదో అంతే ద్రావితాన్ని కలిగి ఉన్న ద్రావణాన్ని మనం సంతృప్త ద్రావణం అని అంటూ ఉంటాం. సపోజ్ ఇక్కడ మనం వాటర్ తీసుకున్నాం కదా, అందులో ఒక 5 స్పూన్స్ షుగర్ అనేది కరిగింది అనుకోండి. సో అక్కడ 5 స్పూన్స్ షుగర్తో ఆ వాటర్ ఇంకా కరిగింది, ఆ షుగర్ అంతా కూడా కరిగిపోయింది. ఇంకా అందులో ఎలాంటి షుగర్ అనేది కరగడానికి అవకాశం లేదు. అలాంటప్పుడు దాన్ని మనం సంతృప్త ద్రావణం అని అంటూ ఉంటాం. అంటే ఇంకా ఏ మాత్రం కూడా ద్రావితం అంటే అందులో వేసే ఏ పదార్థాన్ని కూడా ఇంకా అది కరిగించుకోలేదు. సో ఆ స్టేజ్కి వెళ్ళిపోతే దాన్ని మనం సంతృప్త ద్రావణం అని అంటూ ఉంటాం. చూడండి, ఒక నిర్దిష్ట ఉష్ణోగ్రత వద్ద ద్రావణంలో ఎంత ద్రావితం కరగగలదో అంతే ద్రావితాన్ని కలిగి ఉన్న ద్రావణాన్ని మనం సంతృప్త ద్రావణం అని అన్నాం. అంటే ఎంత అయితే దాంట్లో పడుతుందో, ఎంత అయితే కరగగలుగుతుందో అంతే వేయడాన్ని సంతృప్త ద్రావణం కింద మనం చెప్పుకున్నాం. అయితే ఇంకొకటి ఏంటంటే ఒక ద్రావణంలో గరిష్టంగా కరగగలిగే ద్రావిత పరిమాణం కంటే తక్కువ ద్రావితం కరిగి ఉంటే ఆ ద్రావణాన్ని అసంతృప్త ద్రావణం. దానికి క్వైట్ ఆపోజిట్ అనమాట. సపోజ్ ఆ యొక్క వాటర్లో మనం 5 స్పూన్స్ ఆఫ్ షుగర్ వేసాం. సో ఇంకా ఏమాత్రం షుగర్ కరగడానికి లేదు కాబట్టి అది సంతృప్త ద్రావణం కింద చెప్పాము.
అదే వాటర్లో మనం 3 స్పూన్స్ ఆఫ్ షుగర్ వేసామనుకోండి, అదేమవుతుంది? అసంతృప్త ద్రావణం అవుతుంది. ఎందుకంటే ఇంకా 2 స్పూన్స్ ఎక్స్ట్రా మనం కలపొచ్చు, కానీ అక్కడ కలపలేదు, 3 స్పూన్సే కలిపాం కాబట్టి అది అసంతృప్త ద్రావణం అవుతుంది. వర్డ్ చూడండి, ఒక ద్రావణంలో గరిష్టంగా కరగగలిగే ద్రావిత పరిమాణం కంటే తక్కువ ద్రావితం కరిగి ఉంటే ఆ ద్రావణాన్ని అసంతృప్త ద్రావణం అంటామన్నారు. అదే ఇప్పుడు 5 స్పూన్స్ దాంట్లో కరిగించవచ్చు మనం, కానీ 3 స్పూన్సే తక్కువ కరిగించాం కాబట్టి అసంతృప్త ద్రావణం కింద మనం చెప్పుకున్నాం. ఇవి మనకి సంతృప్త అసంతృప్త ద్రావణాల గురించి డిస్కస్ చేసాం. నెక్స్ట్ ఇక్కడ ఇంకొక ఎగ్జాంపుల్ ఇచ్చాడు, చూద్దాం. అయితే మనం ఏదైతే ఫస్ట్ స్టార్టింగ్లో సంతృప్త ద్రావణం తీసుకున్నామో దాన్ని ఏదైనా మంట పైన పెట్టి వేడి చేసినప్పుడు అందులో ఇంకొంచెం షుగర్ అనేది కరుగుతూ ఉంటుంది. సో అలా వేడి చేసినప్పుడు ఇంకొంచెం ద్రావితం అనేది అందులో కరగడానికి అవకాశం ఉంటుందన్నమాట. నెక్స్ట్ కృత్యం 4లో కనుక చూసినట్టయితే ద్రావణీయతను ప్రభావితం చేయు అంశాలు. సో ద్రావణీయతని ప్రభావితం చేసే అంశాలు ఏంటో ఇక్కడ ఇచ్చారు, చూద్దాము. 3 గాజు బీకర్లను తీసుకొని ఒక్కొక్క దాంట్లో 100 మిల్లీలీటర్ నీటిని నింపమన్నారు. సో ఇలా ఒక 3 గాజు ఏవో తీసుకొని సో అందులో వాటర్ని నింపమన్నారు. సో అలా నింపిన తర్వాత ప్రతి బీకర్లో 2 చెంచాలు ఉప్పు పొడిని వేయమన్నారు అనమాట. ప్రతి దాంట్లో కూడా 2 స్పూన్స్ సాల్ట్ వేయమన్నారు. మొదటి బీకర్ను నిశ్చలంగా ఉంచండి, రెండో బీకర్లోని ద్రావణాన్ని కలపండి, మూడో బీకర్లో గోరువెచ్చగా వేడి చేయండి అన్నారు. సో 3 బీకర్లు తీసుకున్నారు కదా, ఫస్ట్ కదపకుండా అలా ఉంచేశారు. రెండో దాన్ని ఏం చేశారు, కదిపారు. మూడో దాన్ని ఏం చేశారు, వేడి చేశారనమాట. సో అలా చేసినప్పుడు ఏ ద్రావణి ద్రావితాన్ని సులభంగా తనలో కరిగించుకుంది అని అడుగుతున్నారు. సో ఆ మూడిట్లో ఏది నార్మల్గా మీకు ఏమనిపిస్తుంది, కలిపిన దానికంటే వేడి చేసింది ఫాస్ట్గా కరిగింది అనిపిస్తుంది కదా. సో అదే ఇక్కడ కూడా జరుగుతుంది. థర్డ్ బీకర్లో ఏదైతే ఉష్ణోగ్రత అనేది ఎక్కువ పెంచడం వల్ల అక్కడ వేడి చేయడం వల్ల ఫాస్ట్గా ఆ యొక్క సాల్ట్ అనేది అందులో కరిగిపోవడం మనం చూడొచ్చు. ఇలా మనకి కొన్ని బయట అంశాలు ఏవైతే ఉంటాయో అవి మనకి ఈ కరిగే రేట్ని ప్రభావితం చేస్తూ ఉంటాయన్నమాట. సో ద్రావణాలలో కరిగే రేట్ని ప్రభావితం చేస్తూ ఉంటాయి. అయితే ఇంతకుముందు సాల్ట్ తీసుకున్నాం కదా, అదే సాల్ట్ ప్లేస్లో ఉప్పు స్ఫటికాలు ఉంటాయి కదా, గల్లుప్పు అంటాము. సో ఆ స్ఫటికాలను తీసుకొని మనకి ట్రై చేయమన్నాడు. సో అప్పుడు ఏ ఏ అంశాలు ప్రభావితం చేస్తున్నాయి అనేది కూడా తెలుస్తుంది. సో దీన్ని బట్టి మనకి ఇప్పుడు చేసిన కృత్యం బట్టి నీటి యొక్క ఉష్ణోగ్రత, అలాగే ఉప్పు కణాల పరిమాణం, ద్రావణాన్ని కలియబెట్టడం, ఇవన్నీ కూడా మనకి ద్రావణంలో ద్రావితం అనేది కరిగే రేటును ప్రభావితం చేస్తాయని నిర్ధారించుకోవచ్చు. అంటే ఇక్కడ ద్రావణం అంటే నీరు అనుకోండి, ద్రావితం అంటే సాల్ట్ అనుకోండి. సో ద్రావణం ద్రావితం కన్ఫ్యూజ్ అవ్వకుండా నీరు సాల్ట్ అని చెప్పుకుందాం మనం నార్మల్గా.
అయితే ఇక్కడ నీటిలో ఉప్పు కరగడం అనేది దేనిపైన ఆధారపడి ఉన్నది? ఉప్పు యొక్క సైజ్ పైన ఆధారపడి ఉన్నది, కలపడం పైన ఆధారపడి ఉన్నది, దానికి అందించే ఉష్ణోగ్రత పైన కూడా ఆధారపడి ఉన్నది. ఇలా మనకి ఈ యొక్క నీటిలో ఆ ఉప్పు కానీ సాల్ట్ కానీ కరిగేవి దేనిపైన ఆధారపడి ఉంటాయి? ఇలా ఈ యొక్క బయట అంశాలు కొన్నిటిపైన ఆధారపడి ఉంటాయని చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ చూస్తే ద్రావణీయత అనేది ఒక ద్రావణిలో ఎంత ద్రావితం కరిగించగలమో చెప్పే ఒక కొలమానం. ఇంతకుముందు ఆల్రెడీ ద్రావణీయత గురించి డిస్కస్ చేసాం కదా, అక్కడ చిన్నదే ఇచ్చాడు, ఇక్కడ ఫుల్గా ఇచ్చాడు, చూద్దాం. ద్రావణీయత అంటే ఏంటంటే ఏదైనా ఒక ద్రావణంలో ఎంత ద్రావితం అంటే సపోజ్ నీరు ఉప్పు అనుకోండి, ఒక నీరు తీసుకున్నాం, కొంత నీరు, అందులో ఎంత ఉప్పు అనేది కరిగించగలమో చెప్పే ఒక కొలమానాన్నే మనం ద్రావణీయత అని చెబుతూ ఉంటాం. అయితే ఇక్కడ ఒక ద్రావణిలో ద్రావిత పరిమాణం తక్కువగా ఉంటే ఆ ద్రావణాన్ని విలీన ద్రావణం అని, ద్రావిత పరిమాణం ఎక్కువగా ఉంటే ఆ ద్రావణాన్ని గాఢ ద్రావణం అని అంటామని చెప్పుకున్నాం. ఇంతకుముందు చూసాం కదా, 1 గ్రామ్ చక్కెర 50 మిల్లీలీటర్స్ వాటర్లో కలిపాము, తర్వాత 30 గ్రామ్స్ చక్కెర 50 ml వాటర్లో కలిపాము. అంటే దీన్ని బట్టి ఏంటి, ఇది మామూలుగా మనకి విలీన ద్రావణం అంటే ఏంటి, తక్కువ ద్రావణం, తక్కువ ద్రావితం అంటే నీటిలో తక్కువ సాల్ట్ కానీ చక్కెర కానీ కలిగి ఉంటే దాన్ని మనం విలీన ద్రావణం కింద, అలా కాకుండా ఎక్కువ సాల్ట్ కానీ ఎక్కువ షుగర్ కానీ, ఇక్కడ సాల్ట్ షుగర్ ఏమవుతాయి, ద్రావితాలు అవుతాయి. సో అలా ద్రావిత పరిమాణం ఎక్కువగా కరిగి ఉంటే దాన్ని మనం గాఢ ద్రావణం అని చెబుతూ ఉంటాం. ఇలా రెండు రకాలుగా మనం చెబుతూ ఉంటాం. ఈ రెండు కూడా ద్రావణీయతకి సంబంధించిన విషయాలుగా అర్థమవుతుంది. అయితే ఇక్కడ చూడండి, నిర్దిష్ట ఘన పరిమాణం గల ద్రావణంలో కరిగి ఉన్న ద్రావిత ఘన పరిమాణం లేదా నిర్దిష్ట పరిమాణం గల ఒక ద్రావణం కలిగి ఉన్న ద్రావిత పరిమాణాన్ని ఆ ద్రావణ గాఢత అని అంటూ ఉంటాం. అంటే ఒక ఎంతో కొంత ఘన పరిమాణం ఉన్న ద్రావణంలో కరిగి ఉన్న ఆ యొక్క ద్రావితం ఘన పరిమాణాన్ని మనం గాఢత అని అంటూ ఉంటాం. అంటే ఇక్కడ ఎంతో కొంత వాటర్ అనేది తీసుకున్నాం, ఆ వాటర్లో ఎంత సాల్ట్ అయితే కరిగి ఉన్నదో దాని యొక్క ఘన పరిమాణము లేదా ద్రవ్యరాశిని మనం ఏమంటాం, గాఢత అని అంటూ ఉంటాం. అది ఇక్కడ ఇచ్చారు. అయితే ఇక్కడ చూడండి, ద్రావణ గాఢతను వ్యక్తపరచుటకు చాలా విధానాలు ఉన్నాయి, కానీ ఇక్కడ మనం అందులో మూడింటిని నేర్చుకుందాం అంటున్నారు. అంటే ఒక ద్రావణం ఎంత గాఢతను కలిగి ఉన్నది అనేది మనం ఎలా తెలుసుకోవచ్చు అనేది దానికి సంబంధించి ఇక్కడ ఇచ్చారు చూడండి. ద్రావిత ద్రవ్యరాశి శాతం అంటే ఏదైనా ఒక సపోజ్ వాటర్ సాల్ట్ అని తీసుకున్నాం, వాటర్ తీసుకున్నారు, వాటర్లో సాల్ట్ అనేది కరిగి ఉన్నది. ఆ సాల్ట్ ఎంత కరిగి ఉన్నది అనేది తెలుసుకోవడానికి ఫస్ట్ ఈక్వేషన్ అనమాట. ఇక్కడ సాల్ట్ ఏమవుతుంది, ద్రావితం అవుతుంది. కాబట్టి ద్రావితం యొక్క ద్రవ్యరాశి శాతం, ఈ మొత్తంలో ద్రావితం యొక్క ద్రవ్యరాశి శాతం ఎంత అనేది మనం తెలుసుకోవాలి అనుకుంటే ద్రావిత ద్రవ్యరాశి బై ద్రావణ ద్రవ్యరాశి ఇంటూ 100 చేస్తే మొత్తం సొల్యూషన్లో ద్రావిత ద్రవ్యరాశి యొక్క శాతం అనేది మనకి రావడం జరుగుతుంది. నెక్స్ట్ ద్రావిత ఘనపరిమాణం. ద్రావిత ఘనపరిమాణ శాతం కావాలంటే ద్రావిత ఘనపరిమాణము బై ద్రావణ ఘనపరిమాణము ఇంటూ 100 చేస్తే మనకి ద్రావిత ఘనపరిమాణ శాతం అనేది వస్తుంది. నెక్స్ట్ ద్రావిత ద్రవ్యరాశి ఘనపరిమాణ శాతం, ద్రావితం యొక్క ద్రవ్యరాశి ఘనపరిమాణ శాతం రెండు చూస్తే ద్రావిత ద్రవ్యరాశి బై ద్రావణ ఘనపరిమాణం ఇంటూ 100. సో ఇక్కడ చూసారా, ద్రావిత ద్రవ్యరాశి వేసుకుంటాము, ద్రావణం యొక్క ఘనపరిమాణం వేసుకుంటాం. సో ఇంటూ 100గా మనం చేస్తాం. వాటికి సంబంధించి ఇక్కడ సమ్ అనేది ఇచ్చాడు, చూద్దాము. 200 గ్రాముల నీటిలో 50 గ్రాములు ఉప్పు కరిగి ఉన్నదట. ఆ ద్రావణం యొక్క ద్రావణ ద్రవ్యరాశి శాతాన్ని కనుక్కోండి అని అన్నాడు. ఇక్కడ ఏమన్నాడు? ద్రావణం యొక్క ద్రవ్యరాశి శాతాన్ని. అయితే ఇక్కడ మనం చెప్పుకున్న దాంట్లో ఎక్కడా కూడా ద్రావణ ద్రవ్యరాశి లేదు కదా మేడం, మనం ఎలా కనుక్కుంటామని మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు. సో ఇక్కడ ఏమన్నాడు? ద్రావణ ద్రవ్యరాశి అన్నాడు కాబట్టి సో ఇక్కడ ఈ ఫార్ములాలో మీరు వేసుకోవచ్చు. ఇక్కడ ద్రావణ ద్రవ్యరాశి ఫార్ములాలో మనం వేసుకుంటే చూడండి, ఇక్కడ చూడొచ్చు మనకి 200 గ్రాముల నీరు అన్నాడు, 50 గ్రాముల ఉప్పు అన్నాడు. ద్రావణం యొక్క ద్రావణ ద్రవ్యరాశిని కనుక్కోమన్నాడు. అయితే ఇక్కడ ద్రావితం అంటే ఉప్పు కదా, ఉప్పు 50 గ్రామ్స్, ద్రావణి అంటే వాటర్, వాటర్ 200 గ్రామ్స్ ఇచ్చారు. ఇప్పుడు ద్రావణం యొక్క ద్రవ్యరాశి అంటే మొత్తం ద్రావణం యొక్క ద్రవ్యరాశి మనకి కావాలి అంటే ఈ రెండింటి యొక్క ద్రవ్యరాశుల్ని మనం కలపాలి. సో మొత్తం అప్పుడు ద్రావణం మొత్తం ద్రవ్యరాశి ఏమవుతుంది? 250 గ్రామ్స్ అని వస్తుంది. ఇది 50, ఇది 200 కదా, మొత్తం 250 గ్రామ్స్ వస్తుంది. ఈ 250 గ్రామ్స్లో ఏమడిగాడు మనకి? ద్రావణ ద్రవ్యరాశి శాతాన్ని కనుక్కోమన్నాడు. ద్రావణ ద్రవ్యరాశి శాతం కనుక్కోమన్నాడు. సో మనకి మొత్తం ద్రావణం యొక్క ద్రవ్యరాశి అనేది వచ్చింది, దాన్ని బట్టి శాతాన్ని కనుక్కోమన్నాడు అంతే. సో మనకి ఏం చేస్తాం? ద్రావిత ద్రవ్యరాశి బై ద్రావణ ద్రవ్యరాశి ఇంటూ 100 అనేది వేస్తాం. సో ఇక్కడ 0 0 క్యాన్సిల్ అయిపోతుంది. మనం క్యాన్సిల్ చేస్తే 20% అనేది వస్తుంది. అంటే మొత్తం ద్రావణంలో ద్రావణ ద్రవ్యరాశి శాతం ఎంత అంటే 20%.